అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. పాపం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాక రాక జనాల్లోకి వస్తే జనాల్లో అసలు ఆయన సభల్లో జనాలే కనిపించట్లేదట. మేము సిద్ధం అంటూ మొదలెట్టాడు సభలు. బస్సు యాత్ర రాయలసీమ నుంచి మొదలెట్టాడు. రాయలసీమలో పర్వాలేదు అనిపించాడు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో బాగానే వచ్చిన జనాలు ఆశించిన మేరకు రాలా. సుమారుగా అంటే వాళ్ళు మూడు లక్షల మందితో జ సభలు నిర్వహిస్తామని చెప్పినా అక్కడ ముప్పై వేల మంది, ముప్పై వేలు అంటే కూడా పెద్ద తక్కువేం కాదు. అలా కొంచెం సుమారుగా రాయలసీమలో పూర్తి చేసుకున్న ఆ యాత్ర నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి నెల్లూరు జిల్లాలో ఎంటర్ అయినప్పటి నుంచి పూర్తిగా విఫలమవుతూనే వస్తున్నాయి ఎక్కడికక్కడ. ఆయన పేరుకు బస్సు యాత్ర అని పెట్టుకున్న సభలు అంటే ఉదయం నుంచి ఆ ఏసీ బస్సులో అలా వస్తుంటాడు. తర్వాత సాయంత్రానికి ఎక్కడో చోట సభ సభ నిర్వహించడం, ఆ సభలో కాసేపు మాట్లాడేసి వెళ్ళిపోవడం. అంటే ఊరికే ఈవినింగ్ సభలు అన్నీ, అంటే చల్ల చల్లటి వాతావరణంలో ఈవినింగ్ సభలు జరుపుకుంటూ వెళ్తున్నాడు ఆయన. అంటే ఈ సభలు మొదట మొదటగా ప్రొద్దుటూరులో మొదలయ్యాయి ఆయనవి. ప్రొద్దుటూరులో వంద ఎకరాల్లో నిర్వహించారు. మూడు లక్షల మంది పైగా జనాలు వస్తారనేసి అది భారీగా ఆర్భాటంగా ప్రకటనలు చేశారు. ఆ వంద ఎకరాలు ఖాళీగా కనిపించాయి సగానికి పైగా, ముప్పై వేల మందితో సరిపెట్టేశారు. సరే, అక్కడి నుంచి మొదలైన సభలు అక్కడి నుంచి ఆ వంద ఎకరాలకి, ఈ వంద ఎకరాలు అంటే ఆ వంద ఎకరాలు నింపడం మన వల్ల కావట్లేదు అనుకున్నారో ఏంటో కానీ మరి ఆ వంద ఎకరాలు అనేది కాస్త యాభై ఎకరాలు అయిపోయాయి. ఆ తర్వాత ఆ తర్వాత చూసి ఆ యాభై ఎకరాలు కూడా ఖాళీ ప్రదేశాలు కనిపిస్తున్నాయి. దాంతో ఇంకా పూర్తిగా నింపాలనేసి ఆ ఆ యాభైని కాస్త కుదించేసి పది ఎకరాలు చేశారు. ఇప్పుడు పది ఎకరాలు జరుగుతున్నాయి. ఆయన సభ ఎక్కడ నిర్వహించాలో పది ఎకరాలు జరుపుతున్నారు. కానీ ఆ పది ఎకరాలు కూడా ఖాళీ కనిపిస్తున్నాయట. ఆ నెల్లూరు జిల్లా నుంచి రాయలసీమ వరకు ఓకే, కొంచెం సుమారుగా ఓకే పర్లేదు అనిపించే విధంగా జరిగాయి అనేవి. ఆ తర్వాత నెల్లూరు జిల్లాలో ఎంటర్ అయినప్పటి నుంచి నెల్లూరు నెల్లూరు జిల్లా నాయుడుపేట నుంచి సభలు చూస్తే వరుసగా ఫెయిల్యూర్సే. పది ఎకరాల స్థలంలో పెట్టినా కానీ సభ పూర్తి ఖాళీ కనిపిస్తున్నాయి. ఆ వచ్చిన జనం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రసంగం మొదలెట్టేసరికి వెళ్ళిపోతున్నారు, నైస్గా జారుకుంటున్నారు. అంటే రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు వైసీపీ నాయకులు కూడా జనాన్ని జనాన్ని సమీకరించడానికి. జగన్మోహన్ రెడ్డి ప్రతి చోట ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడట నాయకుల పని, ఇదేంటిది జనం రావట్లేదే అని. అంటే రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. బస్సులు ఏర్పాటు చేస్తున్నారు, బిర్యానీ ప్యాకెట్లు ఇస్తున్నారు, ఇంకా ఇన్ని రకాలుగా ఇన్ని రకాలుగా ఏమేం చేయాలో డబ్బులు ఇస్తున్నారు. డబ్బులు తీసుకుంటున్నారు, వస్తున్నారు, ఎంతసేపు ఉంటారు, కాసేపు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి స్పీచ్ మొదలెట్టేసరికి వెళ్ళిపోతున్నారు. అంటే పెద్ద ఆసక్తి చూపించట్లేదు జనం. డబ్బులు ఇచ్చినా కానీ కొన్ని చోట్ల అది కూడా రావట్లే. ఇప్పుడు నిన్న మొన్న నిన్న జరిగిన పిడుగురాళ్ళ సభ అయితే మరీ ఘోరమైన ఫ్లాప్ అయిందట. అంటే పది ఎకరాల విస్తీర్ణంలో ఆడ సభ నిర్వహిస్తే పట్టుమని వెయ్యి మంది కూడా లేరట ఆ సభలో.
ఆ ఉన్న ఆ వచ్చిన జనం కూడా వెళ్ళిపోతున్నారు. దీంతో ఆయన తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసి నెక్స్ట్ కృష్ణా జిల్లా నుంచి అదిరిపోవాలి మన సభలో, జనం విపరీతంగా రావాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఎట్లన్నా చేయండి, ఎంతన్నా ఇవ్వండి, ఎంతన్నా ఖర్చు పెట్టండి, ఎన్ని బస్సులన్నా పెట్టండి, జనాన్ని తీసుకురావాలి అని స్ట్రిక్ట్గా ఆదేశాలు జారీ చేశాడు. మరి చూడాలి ఇంకా కృష్ణా జిల్లాలో ఆయన సభలు ఎలా జరగబోతాయి. సరే, ఇదే వైపు ఇది ఇదే విధంగా ఇంకోవైపు మన ప్రతిపక్ష పార్టీల సభలు అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ సభలను చూస్తే వైసీపీ సభలకి పూర్తి విరుద్ధంగా జరుగుతున్నాయి ఆ సభలు. ప్రజాగళం పేరుతో చంద్రబాబు నాయుడు ఇప్పటికి చాలా చాలా రోజుల నుంచి నాన్ స్టాప్గా తిరుగుతున్నాడు. ఆయన ఎండను కూడా లెక్క చేయకుండా మంచి ఇంత నడి వేసవిలో నలభై డిగ్రీల పైన టెంపరేచర్ ఉన్న ప్రాంతాల్లో చాలా తీవ్రంగా తిరుగుతున్నాడు. దానికి తగ్గట్టుగానే ఎండను కూడా లెక్క చేయకుండా జనం వస్తున్నారు. అంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఇచ్చి జనాలు తోలుకొచ్చే పరిస్థితులు లేవు, వాళ్ళకి బస్సులు ఏమన్నా అడిగినా ఇచ్చేవాళ్ళు లేరు. అంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి సపోర్ట్ ఉండదు కాబట్టి బస్సులు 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 ఎవరు బస్సులు పెట్టే ఆ పరిస్థితి కూడా వాళ్ళకి ఆ అవసరం కూడా వాళ్ళకి కలగట్లేదు. కనీసం వచ్చిన వాళ్ళకి ఎండల్లో వాటర్ వాటర్ బాటిల్ వాటర్ ప్యాకెట్లనే ఇస్తున్నారో లేదో కూడా తెలియదు. కానీ జనం అయితే భారీగా వస్తున్నారు. ఎక్కడికక్కడ ఎక్కడ సభ పెట్టినా భారీగా కిక్కిరిసిపోతున్నాయి. అంటే ఆ స్థాయిలో జనం వస్తున్నారు, అదే స్థాయిలో జనం నుంచి రెస్పాన్స్ వస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు అడిగే ప్రతి మాటకి అంటే జనాలను క్వశ్చన్ చేస్తున్నాడు ఆయన, జనాలను అడుగుతున్నాడు, మీరు సిద్ధమా జగన్మోహన్ రెడ్డి సాగనంపడానికి, మీరు సిద్ధమా అంటే జనం నుంచి భారీ రెస్పాన్స్ వస్తుంది, మీరు సిద్ధం అంటూ. ఆ విధంగా చంద్రబాబు నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కూడా, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు కలిసి పెట్టిన మీటింగ్లు అవన్నీ అవి కూడా భారీగా సక్సెస్ అవుతున్నాయి. ఇంకా ఒక నిన్నటి నుంచి బాలకృష్ణ కూడా వచ్చాడు. బాలకృష్ణ కూడా రాయలసీమ ప్రాంతం అంటే ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుంచి అది కూడా వ్యూహాత్మకంగా తీసుకొచ్చారు బాలకృష్ణ రాయలసీమ ప్రాంతం నుంచి. అంటే రాయలసీమ ప్రాంతంలో వైసీపీకి పట్టు ఎక్కువ, అదేవిధంగా నందమూరి ఫ్యామిలీ కూడా పట్టు ఎక్కువ రాయలసీమ ప్రాంతంలో, వాళ్ళకి అభిమానులు ఎక్కువ రాయలసీమ ప్రాంతంలో. కాబట్టి బాలకృష్ణని వ్యూహాత్మకంగా అనంతపూర్ కదిరి నుంచి ప్రారంభించాడు ఆయన యాత్ర. దానికి కూడా భారీ రెస్పాన్స్ వస్తుంది, విపరీతంగా జనం వస్తున్నారు. బాలకృష్ణ సభలకు కూడా భారీగా వస్తున్నారు జనము, రెస్పాన్స్ వస్తుంది భారీగా. జనం రావడమే కాదు, రెస్పాన్స్ వస్తుంది భారీగా. ఇంకా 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 రాను రాను అటు బాలకృష్ణ రాయలసీమ నుంచి ఇటు కోస్తా మీదుగా ఇటు ఇటు వెళ్తాడు. ఇక చంద్రబాబు కవర్ చేస్తున్నాడు ఆల్మోస్ట్. ఇంకా లోకేష్, పవన్ కళ్యాణ్ కూడా పూర్తి స్థాయిలో, లోకేష్ పవన్ కళ్యాణ్ కూడా పూర్తి స్థాయిలో రంగంలో దిగారంటే ఇంకా పరిస్థితులు ఇంకా భారీగా మారి మారే అవకాశాలు ఉంటాయి. ఇంకా నరేంద్ర మోడీతో కూడా సభలు సభలు ఏర్పాటు చేస్తామంటున్నారు. బాగా ఉత్సాహంగా కనిపిస్తున్నారు. అంటే ప్రతిపక్ష పార్టీలు, ఈ కూటమి నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. దానికి తగ్గట్టుగానే అభ్యర్థుల్లోనూ ఉత్సాహం. ఇంక ఈ పరిస్థితులన్నీ అంటే ఇప్పటికే సర్వేలు సర్వేలు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే వైసీపీ పరిస్థితి దా దయనీయంగా ఉంది ఇప్పటికే. ఇంకా పోను పోను ఇంకా నెల రోజులు ఉంది ఎలక్షన్కి, సరిగ్గా ఇంకా నెల ఉంది ఎలక్షన్కి. ఈ నెల రోజుల్లో ఈ సభలన్నీ కూడా జరిగాయి. అంటే నరేంద్ర మోడీ సభలు, ఇంకా చంద్రబాబు ప్రజాగళం, ఇంకా లోకేష్ పూర్తి స్థాయిలో వచ్చిన, పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో రంగంలో దిగిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారే అవకాశాలు ఉంటాయి. వైసీపీ పరిస్థితి మరింత దారుణంగా, మరింత దయనీయంగా మారిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. ఇది చూసేదానికి అంటే ఈ సభలు తేల్చేస్తున్నాయి అసలు పూర్తిగా ఎవరి పరిస్థితి అంటే రాజకీయంగా అనేది తేల్చేస్తున్నాయి. ఇంత ముందు వరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా అంటే బటన్ నొక్కే కార్యక్రమాలకే ఆయన బయట వెళ్ళేవాడు. అప్పుడు కూడా పరదాలు కట్టుకుని వెళ్ళేవాడు, హెలికాప్టర్లు దిగడం, పరదాలు కట్టుకుని ఆ వేదిక దాకా వెళ్ళడం. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఆల్మోస్ట్ అప్పటికే వీళ్ళు గ్యాదర్ చేసి ఉంటారు వైసీపీ నాయకులు. అంటే డ్వాక్రా మహిళల్ని అందరినీ భారీగా ఇబ్బందులు పెట్టి వాళ్ళందరినీ గ్యాదర్ చేసి భారీగా జనాన్ని చూపించేస్తాడు. స్కూల్ పిల్లల్ని, డ్వాక్రా మహిళల్ని, కాలేజీ పిల్లల్ని అందరినీ తీసుకు కూర్చొని పెట్టేసి ఆ సభల్లో మనకు విపరీతమైన ఆదరణ ఉంది అని జ అని జగన్మోహన్ రెడ్డి నమ్మేలా చేస్తున్నారు వైసీపీ నాయకులు. ఇప్పుడు అవన్నీ జరగవు కదా. ఇప్పుడు డ్వాక్రా మహిళలకు ఆదేశిస్తే ఎవరు రారు కదా, ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, ఎవరు రారు. దాంతో తప్పనిసరి డబ్బులు ఇస్తాం రావాయా బాబు అంటే కూడా ఎవరు వచ్చే పరిస్థితులు లేవు. అది అందులో జనాల్లో కూడా కాస్త భయం తగ్గింది ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి. అంతకుముందు దాకా ప్రభుత్వం అంటే భయం ఉండేది, ఎప్పుడూ లేని విధంగా. అంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, కానీ ప్రభుత్వాన్ని చూసి జనం భయపడే పరిస్థితులు ఎప్పుడూ లేవు. ఇది ఈ ఐదేళ్ళలోనే చూస్తున్నాం, ప్రభుత్వాన్ని చూసి జనం భయపడే పరిస్థితి. అంటే ఎక్కడికక్కడ అంటే ఒక టీ షాపులు కాడ కూర్చున్నా అంతకుముందంతా రాజకీయ ముచ్చట్లు జరిగేటివి. టీ షాపుల కాడ, రచ్చబండ్ల విలేజ్ల్లో రచ్చబండ్ల దగ్గర రాజకీయ ముచ్చట్లు జరిగేటివి. అంటే ప్రభుత్వం విమర్శించేవాళ్ళు, యథేచ్ఛగా విమర్శించేవాళ్ళు అలానే జరిగేటివి. ఇప్పుడు ఈ ఐదేళ్ళు అవన్నీ మనం చూడాలి. ఇప్పుడు ప్రభుత్వం విమర్శించాలంటే ఆ రచ్చబండ్ల దగ్గర కూర్చొని విమర్శించాలన్నా భయపడే జనాలు భయపడే పరిస్థితి. అంటే ఎవరు ఎక్కడి నుంచి దాడి చేస్తారో మనకెందుకు వచ్చిన గోవాలు అనేసి అందరూ గమ్మున ఉంటున్నారు. ఎవరన్నా మైక్ ముందర పెట్టినా కూడా మేము ఆ జై జగన్ అంటున్నారు. అంటే ఇవన్నీ కూడా చూసి జగన్మోహన్ రెడ్డి ఇంకా మనకు తిరుగులేదులే, మనం ఇచ్చే మన మన సంక్షేమ పథకాలు మనం మళ్ళీ మనల్ని గెలిపించేస్తాయి, మనం ఇచ్చే ఆ నాలుగు చిల్లర డబ్బులే మనల్ని గెలిపించేస్తాయి, జనాలకు అది జాలులే అనుకున్నాడు ఆయన. అలా ఒక భ్రమల్లో ఉండిపోయేసి ఉండిపోయే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎలక్షన్ ప్రచారం కన్నా బయట వచ్చేసరికి ఆ భ్రమలన్నీ ఆయన తొలగిపోతున్నాయి. అంటే ఆల్మోస్ట్ ఆయన పరిస్థితి చూస్తుంటే చేతులు ఎత్తేసినట్టే కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి. అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే పరిస్థితి. ఆల్మోస్ట్ రాయలసీమ పూర్తి చేసుకునేసి ఇటు కోస్తా దాకా వచ్చేసాడు కదా, కాబట్టి ఇప్పటికే ఆయనకు అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు సర్వేలు చెప్పినట్టుగానే రాయలసీమలో అంతో ఇంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి వచ్చే నాలుగు సీట్లు ఎన్ని సీట్లు వస్తాయి ప్రతి సర్వేలో చెప్పే సర్వేలు అన్నింటిలో కూడా వచ్చే సీట్లన్నీ కూడా రాయలసీమ నుంచే వస్తాయని చెప్తున్నారు. ఇటు నెల్లూరు నుంచి పూర్తి క్లీన్ స్వీప్ అంటున్నారు, ప్రతి సర్వేలో కూడా అదే చెప్తున్నారు. ఇటు నెల్లూరు నుంచి అటు వైజాగ్ వరకు పూర్తి క్లీన్ స్వీప్ ఉంటుంది ప్రతిపక్ష పార్టీలది, పూర్తి తుడిచిపెట్టుకో తుడిచిపెట్టుకోబోతుంది వైసీపీ అని చెప్తున్నాయి అన్ని సర్వేలు కూడా. దానికి తగ్గట్టుగానే జనాల్లో కూడా అంతో ఇంతో రెస్పాన్స్ వచ్చింది రాయలసీమ జిల్లాల్లో. ఇటు కోస్తాకు వచ్చేసరికి అంటే నెల్లూరు ఎంటర్ అయినప్పటి నుంచి జనాల రెస్పాన్స్ కూడా ఆయనకు అర్థమైపోయింది. జ జగన్మోహన్ రెడ్డికి జనాలు రావడం లేదు, ఎంత డబ్బులు ఇచ్చినా బలవంతం తోలుకొస్తున్నా రావట్లేదు, బస్సులు పెట్టి ఎక్కమంటున్నా ఎక్కే పరిస్థితులు ఉండట్లేదు. మరి చూడాలి ఇంకా కృష్ణా జిల్లాలోకి ఎంటర్ అవబోతున్నాడు. బాగా గట్టిగా ఆదేశాలు ఇచ్చాడట జగన్మోహన్ రెడ్డి నాయకులందరికీ కూడా. ఎట్లా మీరు ఎట్ట చేస్తున్నా నాకు తెలీదు, మొత్తం గ్రౌండ్ మొత్తం ఫుల్ అయిపోవాలా, జనాలు విపరీతంగా తీసుకురావాలా, అదిరిపోవాలా రెస్పాన్సు, అట్లా ఎట్లా అని చెప్పి గట్టిగా ఆదేశాలు ఇచ్చాడట. మరి చూడాలి కృష్ణా జిల్లాలో అక్కడి నుంచి ఆయన పర్యటన ఎలా సాగబోతుందో అనేది విషయం రాబోయే రోజుల్లో తేలిపోద్ది. ఇంకా నెల రోజులు ఉంది కాబట్టి ఎలక్షన్కి ఏదో ఒక విషయం వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటే ప్రతిపక్ష అంటే ఒక సర్వే చెప్పింది కదా ప్రతిపక్ష హోదా కూడా రాదనేసి, ఇంకా అదే నిజమవుద్దా లేకపోతే లాస్ట్ రెండు వేల పద్నాలుగులో వచ్చినట్టుగా బలమైన ప్రతిపక్షంగా నిలుస్తుందా చూడాలి. ఇది మ్యాటర్.